ఓం శ్రీ గురుభ్యోనమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అఖండమండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శనం యోగం తస్మై శ్రీ గురవే నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః. సద్గురుస్వామి పాదారవిందములకు నమో నమః.
ఈ విషయాలు ఈ మధ్య కూడా మనం మాట్లాడుకుందాం.
నాయన.
మనం చేసే కర్మలు, పనులు ప్రతి ఒక్కటి కూడా మాట్లాడుకుంటూనే ఉన్నాం, మాట్లాడుకోకుండా ఏం లేదు.
నాయన. అవును. అవును. అవును.
మన మొత్తం మీద మన జీవన విధానమే మనం మార్చుకునేసినాము.
నాయన. అవును.
జీవన విధానమే ఇప్పుడు ఇక్కడ ప్రధానంగా మారిపోయింది.
నాయన.
ఎవరెవరి పాత్రని మనము సరిగా పోషించలేని స్థితికి చేర్చుకునేసినాం. మనం ప్రతిరోజు
నాయన.
చేసే పనుల పట్ల
నాయన.
ప్రతి పని ఇప్పుడు స్వార్థపూరితం అయిపోయింది.
అవును.
ప్రతి పని నాకేమి లాభం, లాభం ఉంటేనే చేసే పని కాడికి వచ్చేసింది.
నాయన.
లాభం లేని ఏ పని చేసే కాడికి లేడు మనిషి.
నాయన.
లాభం ఉంటేనే పని చేస్తున్నాడు.
నాయన.
అది ఈనాడు బాగా బలపడిపోయింది కాబట్టి ఇప్పుడు అక్కడ నిండు స్వార్థము, దాంతోపాటు అహంకారము మనుషులు కోరుకుపోయింది.
నాయన.
లాభం కోరుతున్నాడు వెంటనే, లేకపోతే నేను ఎందుకు చేయాలని కోపం వస్తుంది.
నాయన. అవును నాయన.
ఇంకా ఇలాంటి స్థితిలోకి చేరుకునేసినాడు మనిషి.
నాయన.
ఇప్పుడు ఏ పని తీసుకున్నా మొత్తము ఏ పనైనా చేయనిలే. ఇప్పుడు చిన్న చిన్న పనుల దగ్గర నుంచి కూడా ప్రతి ఒక్కరము మనము ఆ స్థాయికి చేరుకునేసినాం.
నాయన.
ఇప్పుడు
నాయన.
అవునాయన.
ఇప్పుడు కనీసం తృప్తిగా ఇంట్లో నలుగురు కూర్చొని భోంచేసే స్థితి కూడా లేకుండా పోయింది.
అవునాయన.
కనీసం ఆ భోజనాలు కూడా మనం లెక్కలేసుకునే కాడికి వచ్చేసి,
అవునాయన.
భోజనాలు కూడా ఇప్పుడు ఇంత ఖర్చు అవుతుంది, ఏది మిగులుతుంది, దానికి తగినట్టుగా తయారైపోయినాం.
అవునాయన.
అంటే ప్రతిదానికి ధనం అనేది ముడిపెట్టేసి ఏది లాభము ఏది నష్టము అన్నట్టుగా తీసుకునేసి పనులు ఎందు పూర్తిగా మార్చుకునేసినాం.
అవును. అవునాయన.
ఇప్పుడు ఎవరి పనులు ఎవరు సవ్యంగా చేయగలుగుతున్నారు?
అవునాయన.
మనము సంసారాల్లో ఎవరి పనులు ఎవరు సరిగ్గా చేయగలుగుతారు? స్త్రీల పనుల్లో పురుషులు కల్పించుకుంటున్నారు, పురుషుల పనుల్లో స్త్రీలు కల్పించుకుంటూ ఉన్నారు.
అవునాయన. అవునాయన.
ప్రతి పని పట్ల ఇది ఎందుకు, ఎందుకు, ఏమి, అవసరమా అని ఒక్కరి పని పట్ల ఒకరు కల్పించుకొని ఇప్పుడు మాట్లాడుకుంటున్నారు.
అవునాయన.
ఎప్పుడైతే మాట్లాడుకుంటా ఉండారో అక్కడ అహం ఏం చేస్తా ఉంది, నేను నేను నా పని నేను ఎందుకు చేయకూడదు అని నీ పనుల్లో నేను కల్పించుకునేది, నా పనుల్లో నువ్వు కల్పించుకునేది.
అవునాయన. అవునాయన.
ఇంక ఈ మాదిరి తయారైపోయి ఎంత ఉత్కృష్టంగా తయారైపోయింది. ఇప్పుడు ఎవరు ఇప్పుడు ఇవి చూస్తా ఉన్నటువంటి బిడ్డలు, ఇంక బిడ్డలు ఎట్లా తయారవుతారు, వాళ్ళు కూడా సేమ్.
అవునాయన.
అందుకే కదా ఇప్పుడు సంసారాల్లో ఇప్పుడు ఏం జరుగుతా ఉంది అనుకున్నప్పుడు ఈ లాభ నష్టాలతో బేరు చేసుకుని స్వార్థపూరితమైనటువంటి మనుషులుగా మారిపోయి అహంకార స్థితిలో మారిపోయి, అందుకే కదా ఇప్పుడు నటనలు ప్లస్ వ్యాపారాలు ఇంట్లోనే మొదలైపోయినాయి.
అవునాయన.
సంసారంగా ఉందని అనుకుంటున్నామా, అది ఒక బంధం అనుకుంటున్నామా?
అవునాయన. అవునాయన.
పేరు చెప్పుకుంటున్నామే కానీ బంధాలని ప్రతిదీ దీని బేస్ మీదనే ఉండదు.
అవునాయన.
ఇంక ఎట్లా ఏ పనులు ఎలా చేయగలుగుతారు ఎవరైనా? ఇప్పుడు ఇది పాపమని ఆలోచన చేస్తున్నాడా, ఇది పుణ్యమని ఆలోచన చేస్తున్నాడా? ఫలితాన్ని ఆశించకుండా ఎవరైనా ఆలోచన చేసేదానికి ఉందా? ఇది భగవంతుడికి అర్పించాలని ఎవరికైనా కలగతా ఉందా? ఇది భగవంతుడికి సరిపోతుందా సరిపడదా అనే ఆలోచన ఎవరికి వస్తుంది?
లేదు నాయన.
ఇది సత్యమా ఇది అసత్యమా అని తను ఆలోచన చేసే అంత సమయం ఎక్కడుంది?
అవును నాయన.
ఎక్కడ సమయం తీసుకోలేదే మనిషి. టోటల్ గా తను తను నేను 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 అని ప్రతి విషయంలోనే ఉన్నాడే.
అవును నాయన.
అందుకే ఇప్పుడు తనకు అనుకూలంగా ఉంటేనే విచారణ కూడా వినగలుగుతాడు, అనుకూలంగా లేకపోతే వినలేడు.
నాయన.
తనకు అనుకూలంగానే ఉండాలి. ఇప్పుడు ఇది కూడా అనుకూలంగా లేదు, వ్యతిరేకంగా ఒక మాట వచ్చినా కూడా ఇది నాకు అవసరం లేదని వేస్తున్నాడు. అంటే ఒక సత్సంగంలో కూడా సత్యానికి సంబంధించినటువంటి ఇది కూడా చివరికి ఎలా తీసుకుంటున్నాడు అంటే తనకే తీసుకునేసినాడు. అది కూడా నాకు అనుకూలంగా ఉంటేనే ఏదైనా.
నాయన.
భగవంతుడు అనేవాడు కూడా నాకు అనుకూలంగా ఉంటేనే. ఈ ఒకరిని నమ్ముకున్న ఈయన కాకపోతే ఇంకొకడు అవుతాడు.
నాయన. నాయన.
ప్రతి ఒక్కటి ఎవరైనా కూడా నేను చేసిన ఎంతకాలం సేవలు చేసినా, పూజలు చేసినా, అలంకారం చేసినా, అన్ని చేసినా, ఖర్చులు పెట్టినా నాకు అనుకూలంగా లేదు కాబట్టి అవసరం లేదు.
నాయన.
ఈ దేవుడు కాకపోతే ఇంకొక దేవుడు అవుతాడు.
నాయన.
అంటే మనకు అనుకూలానికి మనమే మొత్తం మార్చేస్తున్నాము. అంతే ఏ స్థాయికి వెళ్ళిపోయింది.
అవును నాయన.
ఎందుకంటే ఇప్పుడు తను తిరిగేది మరి బాగా అందరూ ఇదైపోయినాం కాబట్టి ఇప్పుడు బయట లోకంలో పరిస్థితి ఒకరికొకరు వినేది, అప్పటికప్పుడే అది నిజం అనుకునేసేది, చేసుకుంటూ వెళ్ళిపోతుండేది. ఇది ఎంతవరకు సమంజసము, ఇది ఎంతవరకు సత్యము, ఇది మనం చేసే పని కరెక్టేనా, సత్యానికి సరిపోతుందా అన్న ఆలోచన ఎవరికి కలగలేదు. ఇంతకాలం చేస్తా ఉన్న పని
నాయన.
ఇంకొకరు ఎవరో కొత్తగా పరిచయం అయిన వ్యక్తి అప్పటికప్పుడు మాట్లాడిన మాట ఎట్లా నమ్మకం కుదిరింది
నాయన.
అంటే తన ధనాన్ని చూసి నమ్మినావా, తన విద్యను చూసి నమ్మినావా, తన బలాన్ని చూసి నమ్మినావా, ఏం చూసి నమ్మినావు?
అంటే
అప్పటికప్పుడు ఆ మనిషి చెప్తానే నువ్వు ఎలా మారిపోతావు? నువ్వు నడుచుకుంటా ఉండేటువంటిది, నువ్వు 5 ఏళ్ళు 10 ఏళ్ళు 20 ఏళ్ళు కొనసాగుతా ఉన్నటువంటి ఒక మార్గాన్ని కూడా
నాయన.
అవునాయన.
అప్పటికప్పుడు పరిచయం అయిన వ్యక్తి ఒక 5 నిమిషాలు 10 నిమిషాలు ఒక గంట స్పెండ్ చేస్తానే ఆ మనిషి చెప్తానే మన మనసులోకి ఎలా ఎక్కింది అది?
అవునాయన.
అప్పుడు ఇన్నాళ్ళు తనతో పాటు ఉన్నటువంటి అంతా కూడా అదంతా వేస్ట్ అయిపోయిందా?
అవునాయన.
రేపు ఆ చెప్పిన వాళ్ళు ఏమన్నా మన స్థితిని మళ్ళీ మారుస్తారా? మనం కాదు మార్గానికి దూరం అయిపోయింది, ఆ పనికి దూరం అయిపోయింది, మనం కదా చెడగొట్టుకున్నాము.
అవునాయన. అవునాయన.
ఇప్పుడు ఆ ఒక్క మాట మనం ఆలోచన చేస్తే రేపు ఈ ఒక్క మనం ఇదే అంతే, మనం ఇన్నాళ్ళు చేసినంత ఏమవుతుంది అంటే ఫలితం కోరే కదా మనం. ఇప్పుడు ఆ ఒక్కరి మాట ఈయనే కదా మనం చెడగొట్టుకుంటున్నాము.
అవునాయన.
అంటే ఫలితాన్ని కోరినాము, లేకుంటే ఉన్నట్టు ఉన్నట్టుగా సరే విన్నాము, ఇది సరిపడుతుందా సరిపడదా, సరే మంచిదే చెప్పినారు విన్నాము, సరే మన పాటికి మనం మనం మన పని మనం చేసుకుంటే పోవాలా,
అవునాయన.
మన పనుల్లో మనం సరిపెట్టుకోవాలి కానీ చేస్తా ఉన్న పనుల్లోనే సరిపెట్టుకోవాలి. కానీ సర్లేదు ఒక పాయింట్ చెప్పినాడు,
అవునాయన.
సర్లేదు చెప్పినప్పుడు దాన్ని సరి చేసుకోవాలి కదా మనం చేసే పనుల్లోనే.
అవునాయన.
అట్లనే మనము పూర్తిగా ఎంతకాలం ఉన్నటువంటి దాన్ని పక్కకు పెట్టేసి మనం ఇంకొక దానికి ఎట్లా వెళ్ళిపోతాము అంటే మనము పరుల మాటలు విని చెప్పుడు మాటలు విని మనము వెంటనే మారిపోయేదానికి లోనైపోయేదానికి వెంటనే ఉన్నాము.
అవునాయన. అవునాయన.
అప్పుడు ఎంతవరకైనా తెంచుకునేదానికి తాను సిద్ధంగా ఉన్నాడు. అంటే అనుకూలంగా లేకపోతే తాను తెంచుకునేస్తాడు.
అవునాయన.
ఇప్పుడు ఆ స్థితిలోకి చేరిపోయినాడు మనిషి.
అవునాయన.
అది ఎవరైనా సరే ఇప్పుడు మనం సంసారాల్లో మన బంధాల పట్ల కూడా అది ఎన్నాళ్ళ బంధమైనా సరే, అది 20, 30, 40 ఏళ్ళు, 50 ఏళ్ళ బంధమైనా కూడా ఇంకొకరు వచ్చి ఒక మాట చెప్తానే ఈ బంధాన్ని తీసి అప్పుడు అనుమానిస్తున్నాం, సందేహిస్తున్నాం, పక్కకు పెట్టేస్తున్నాం, తోసేస్తున్నాం.
అవునాయన.
అవును వాళ్ళు చెప్పింది నిజమే, నువ్వు నడుచుకునేది నిజమే అంటే అప్పటికప్పుడు ఒక పొరపాటు జరుగుండొచ్చు, తప్పు జరుగుండొచ్చు.
అవునాయన.
కానీ అప్పటికప్పుడు వచ్చిన వాళ్ళు ఆ తప్పు చెప్తానే అంటే ఇన్నాళ్ళ జీవితం ఏమైందని ఆ మనిషితో
అవునాయన.
ఒకరికొకరికి చేసుకోవాల్సినట్టు చేసుకున్నాం, పొందినాం అన్ని నడిచినాయి కదా.
అవునాయన.
ఎవరో చెప్తాను వెంటనే ఎందుకు ఆ బంధాన్ని పక్కకు నెట్టేసింది?
ఆ!
అంటే మనలో లేవా? మనం చేయడం లేదా పొరపాట్ల?
అవును.
మనం పొరపాటు తప్పులు చేయలేదా?
అవును. చేస్తున్నాను.
వాళ్ళు చేస్తున్నారని వాళ్ళని పక్కకు పెట్టాం. ఈరోజు వాళ్ళని మనం పక్కకు పెడితే రేపు మనం చేస్తున్నామని ఇంకొకటి పక్క మనల్ని ఎంతమంది పక్కకు పెడతా ఉండేది మనకు తెలిసిన?
అవునండి. తెలీదు. అంటే ఇప్పుడు ఇక్కడ మనం అది ఆహ్, ఆహ్, ఇప్పుడు ఏదైనా గూడా మనం నమ్మిన దాని పట్ల నమ్మకము, విశ్వాసం అనేది అక్కడ అది కూడా ఒక సందేహం.
తాత్కాలికమే,
ఆ! అదే నాయన.
తాత్కాలికమే.
పూర్ ఆ! అవునాయన.
ఇప్పుడు నేను గట్టిగా ఒక మాట మాట్లాడినా మొన్న ఎంతమంది మనసులు బాధపడి ఎంతమంది దూరం అయినారు నీకు తెలిసిన?
ఆ! అవునాయన. అవునాయన.
నీకు తెలిసిన దూరమైన వాళ్ళ?
ఆ! తెలీదు నాయన.
నాకు తెలుసు దూరం అయి ఉండేవాళ్ళు.
అవునాయన. ఇప్పుడు అది ఆ మనసుకే తెలియబడుతుంది కదా నాయన. మీకే ఇదవుతుందది.
అప్పుడు ఇన్నాళ్ళు ఈనింది.
ఆ! హ్మ్. అంటే ఇప్పుడు అట్లా ఆలోచిస్తే మేము ఎవరైనా గూడా ఎక్కడైనా గూడా ఇది మనలో పొరపాటు ఉంది ఇక్కడ వస్తుందని కావచ్చు.
ఇప్పుడు ఏమైంది?
లేకపోతే ఇప్పుడు మీరు
భగవంతుడు ఏమైనాడు? పరమాత్ముడు ఏమైనాడు?
ఆ!
దేవుడు ఏమైనాడు?
అవునా!
ఆయన లేకపోతే మా జీవితం లేదన్న వాళ్ళు అంతా ఏమైనారు?
ఆ! నాయన. దూరం అయిపోయింది.
ఏమైనారు? ఒక మాటతో పోయిండా?
అవును. అవునవును. ఇంగ అది అవును నాయన, దూరమైనారు. దూరమైపోతే ఇంగది పోగొట్టుకున్నట్టే గదా నాయన. అంటే
అదే ఇప్పుడు ఇంట్లో బంధాలను పోగొట్టుకోలేదే, పచ్చి పచ్చిగా మాట్లాడుకుంటా ఉండారే, కొట్టుకుంటా ఉండారే,
ఆ! ఆ! అవును. అవును నాయన.
ఏం వదులుకోలేదే.
అవును నాయన.
మనం ఏం మాట్లాడినాము? సత్యం దగ్గర అబద్ధాలు చెప్పొచ్చునా అన్నాము, అంతే కదా.
ఆ! అవునవును నాయన.
అంటే ఆ చిన్న మాటకు కూడా ఓర్చుకోలేకుండా అయిపోయింది.
అవును నాయన.
అంటే మాట్లాడకూడదా?
ఆ!
సరిపెట్టమంటారు, తప్పులు ఏదన్నా ఉంటే సరిపెట్టమంటారు.
అవునవును నాయన.
చెబితే
ఆ! దూరం అయిపోతాము.
చెప్పకూడదు.
ఆ! నాయన. ఆ! ఇంకప్పుడు మనం అది తెలుసుకోలేం గదా నాయన. ఇంక ఈ విధంగా ఉంటే పూర్తి స్థాయి పూర్తిగా ఇదైపోతాం గదా నాయన.
అందుకే కదా ఇంకా జన్మలు ఎత్తుతానే ఉండేది.
ఆ!
అంటే ఎవరు కూడా వాళ్ళకి వాళ్ళమే. ఇప్పుడు మనం ఒక దీంట్లో వచ్చిన ఇప్పుడు అదే ఇందాక మీరు తెలియజేసినట్టు నాయన గారు లేకపోతే మన యొక్క జీవితమే లేదని నమ్మినప్పుడు ఇప్పుడు దాన్నే పట్టుకోవాలి కదా నాయన. ఇప్పుడు మనం ఈ మార్గంలోకి అది మేము చేసే పొరపాటే నాయన.
అనుకూలమైతేనే
ఇప్పుడు అది ఆ ప్రతికూలం వచ్చినప్పుడు దూరం వెళ్ళిపోవడం అనేది చాలా పాపకరమే కదా నాయన.
అవన్నీ విచారణలో మాట్లాడుకునేంత వరకే, కథలు తీసుకొని మాట్లాడుకునేంత వరకే, ఏమో ఒకరికొకరు విచారించుకునేంత వరకే. ప్రాక్టికల్ గా వచ్చినారంటే
ఆ నాయన. ఆ నాయన.
అప్పుడే అనుకూలమా, స్వార్థమా, అహంకారమా అన్నీ బయట వస్తా ఉన్నాయి, గుణాలన్నీ బయట వస్తా ఉన్నాయి.
ఆ నాయన.
ఎక్కడెక్కడ దాంకో ఉండేటివన్నీ అప్పుడు బయట వస్తాయి. విచారణ పరంగా బాగానే ఉంటాయి అన్నీ.
ఆ నాయన.
అది వేరే వాళ్ళ కథ కదా,
ఆ నాయన.
విషయం వేరే కదా, కాబట్టి అది సమంజసంగానే ఉంటుంది ప్రస్తుతానికి.
ఆ నాయన.
స్వయానికి వచ్చినప్పుడే ఉండేదంతా.
ఆ నాయన. అవునండి. అంటే ఇప్పుడు మేము ఫెయిల్ అవుతా ఉండే విషయం కూడా ఇక్కడ ఇది అని గ్రహించలేకపోతా ఉన్నామని కూడా అర్థం అవుతుంది నాన్న. ఇప్పుడు అది గ్రహించుకుని
అదే కదమ్మా మన జీవన విధానమే ఆ మాదిరిగా తయారు చేసుకునేసినామని అందుకే చెప్తా ఉండేది.
అవునవును నాయన.
మొట్టమొదట మన జీవన విధానాన్ని చక్కబెట్టుకుంటే, మన స్థూలాన్ని చక్కబెట్టుకుంటే,
అవును. అవునైనా.
ఈ బాహ్యాన్ని చక్కబెట్టుకుంటే, అంటే మన ఏదైతే ముందు చక్కబెట్టుకుంటే మిగతా సత్యంలో కూడా మనము ముందుకు రాగలుగుతాము.
అవును. నాయన.
ముందు మన జీవన విధానం కరెక్ట్గా లేదు. మనము
ఆ నాయన.
ఇప్పుడు ఒకప్పుడు జీవన విధానము
ఆ నాయన.
ఎవరి పని వాళ్ళు చేసుకుంటా ఉన్నారు. స్త్రీ పనిలో పురుషుడు కల్పించుకునేది, పురుషుడు పనిలో స్త్రీ కల్పించుకునేది, స్త్రీ పనిలో పురుషుడు కల్పించుకునేది లేదు.
ఆ నాయన. అవును.
సమత్వంగా మరి ఇరువురు ప్రతి ఒక్కటి కూడా ఒకరికొకరు మాట్లాడుకొని దాన్ని చేసుకునే వాళ్ళు, అంతేగాని పని చేసేటప్పుడు కల్పించుకునేది లేదు.
ఆ నాయన. ఆ నాయన.
వాళ్ళ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటా ఉన్నారు,
ఆ నాయన.
మళ్ళీ ఒకరికొకరు మాట్లాడుకుంటా ఉన్నారు.
ఆ నాయన. అవును నాయన.
ఇద్దరు సమత్వంగా సంసారాన్ని కొనసాగిస్తా ఉన్నారు.
ఆ నాయన.
ఇప్పుడు ఏ పని అయినా చేయాలన్న ఆ పనిలో కల్పించుకుంటా ఉన్నారు.
ఆ నాయన. ఆ నాయన.
అందువలన స్వేచ్ఛగా ఇరువురు చేసుకోలేని పరిస్థితి.
అవును.
ప్రతి ఒక్కటి ఇది ఆదాయము, ఇది నష్టం, ఇది లాభం నష్టం అనేది ప్రతి ఒక్కటి దానికి తగినట్టుగా ఉండాలా. నేను చెప్తే నువ్వు ఎందుకు చేయవు, నువ్వు నేను చెప్పినా ఎందుకు చేస్తావు నువ్వు ఆ పని?
ఆ! ఆ నాయన.
అవునాయన.
అని ఒకరికొకరు మాట్లాడు అంటే ఫలితాన్ని ఒకరికొకరు కోరుతా ఉంటారు.
అవునాయన.
నేను చెప్తే ఎందుకు చేయడం లేదన్నప్పుడు ఎందుకు వస్తా ఉంది, కోరుతున్నాం కదా.
అవును. అవునాయన. అవును.
ఫలితాన్ని కోరే ఇప్పుడు ఆ మనిషికి, ఎదుటి మనిషికి అడ్డుపడతాను.
అవునాయన.
ఏమే ఇప్పుడు అట్లా ఇవి ప్రతి పని పట్ల కోరేటప్పుడు,
అవునాయన.
ప్రతి విషయం పట్ల కోరేటప్పుడు ఎక్కడ మనిషి కోరకుండా ఎక్కడ ఉన్నాడు?
అవునాయన.
నీళ్లు తాగే దగ్గర నుంచి,
అవును.
నీళ్లు తాగే దగ్గర నుంచి
అవునాయన.
ఇది ఫిల్టర్ నీళ్ళేనా, నా ఆరోగ్యం బాగుంటుందా, ఇది
అవునాయన.
ఇది మినరల్ వాటర్ ఏనా, ఇది ఏ కంపెనీ వాటర్, ఈ నీళ్లు
అవును. అవును.
ఈ నీళ్లు నాకు బాగుండవు, ఈ నీళ్లు బాగుంటాయి, ఇది నేను వాడను, ఇది వాడాలి,
అవునాయన.
నాకెందుకు ఇచ్చినావు ఈ నీళ్లు?
అవునాయన.
నీళ్లు దగ్గర నుంచి, తిండి దగ్గర నుంచి, ఇంటి పనుల దగ్గర నుంచి మొత్తానికి ఈ మాదిరి అయిపోయింది కోరేది.
అవునాయన.
కోరేవాడు చిన్న చిన్న పనుల దగ్గర నుంచి మొదలుపెట్టి పెద్ద పనుల దగ్గర మొత్తం ఇదే పనిలో ఉంటే, కోరుకునేది మొదలుపెట్టినోడు నిరంతరము తనకు అనుకూలంగా ఉన్నట్టుగానే అహంకారాన్ని ఉపయోగిస్తూ ఉండేటప్పుడు,
అవునాయన. అవునాయన.
ఇప్పుడు నిస్వార్థంగా ఏ నీళ్ళు వస్తే ఆ నీళ్లు తాగేటట్టుగా ఉన్నాడా? ఏ ఆహారం పెడితే ఆ ఆహారం తినేట్టుగా ఉన్నాడా? ఏ పని వస్తే ఆ పని చేసుకుని పోయేట్టుగా ఉన్నాడా?
లేదు నాయన.
ఏ ఏ బంధాలతో ఎలా మాట్లాడుకుని సమత్వంగా సంతోషంగా గడుపుతున్నాడా?
లేదు. లేదు నాయన.
ఎక్కడుంది? ప్రతి దానికి మనిషి దగ్గరికి పోతే ఏం లాభం, ఏం నష్టం,
అవునాయన.
ప్రతి పని దగ్గర కోరుతానే ఉన్నాడు. ఇంకెక్కడ?
అవునాయన.
ఇలా ఉండేటప్పుడు ఆ మనిషి ఇంక దైవాన్ని ఎక్కడ తీసుకుని వచ్చి మధ్యలో పెట్టుకుంటాడు?
అవును. అవునాయన.
సత్యాన్ని తీసుకుని వచ్చి మధ్యలో పెట్టుకుంటాడు.
అవును.
ఇది మంచి, ఇది పుణ్యము అని ఆలోచన చేసేంత సమయం ఉండాలి.
అవును. అవునాయన.
ఎక్కడన్నా సమయం ఉంటే చెప్పు.
నాయన.
ఇప్పుడు మనం చేసే వ్యవహారాల్లో ఇవన్నీ ఆలోచన చేసేంత సమయం తీసుకుంటున్నాడా?
తీసుకోవడం లేదు నాయన.
అదే కదా ఇక్కడ పెద్దగా మనల్ని ఇబ్బంది పెడతాను. అదే కదా జీవన విధానం అంత దగ్గరికి తెచ్చుకునేసినాము.
ఆ! నాయన. అవును నాయన.
ఈ ఫోన్ మాట్లాడుతున్నాము, ఇంకొక ఫోన్తో మాట్లాడుతున్నాము, రెండు ఎంటానే ఉన్నాము, ఇద్దరితో మాట్లాడుతున్నాము.
ఆ! నాయన.
అంత బిజీ షెడ్యూల్ ఇప్పుడు వచ్చేసింది, సమయం లేదు.
ఆ! నాయన. అవునవును నాయన. అట్లే జీవన విధానం అనేది అంత పరుగులతోనే ఉంది నాయన.
ఈ పక్కోడికి నిజం చెప్తాను, ఈ పక్కోడికి అబద్ధం చెప్తాను.
ఆ! నాయన. ఆ!
ప్రశాంతంగా ఉన్నోడిని చూపించు.
లేవు నాయన.
నువ్వు అందరిలో నేను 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 70, 80, 90, 100 ఏళ్ళు కూడా ఉండేవాడు కూడా నేను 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 చేసిన నేను చేసిన ఎక్కడన్నా చూపించా?
అవును.
ఇంకా సంసారంలో ఎందుకు గొడవలు వస్తా ఉండేది? నేను నేను సంపాదించిన, నేను కష్టపడినా, నేను ఎత్తిపెట్టినా, నేను మీకు ఆస్తులు ఇచ్చిన, నేను పంచినా,
అవును నాయన.
నేను ఈ విధంగా చేసిన, నేను ఆ విధంగా చేసిన, ఇవే. మీరు ఎందుకు చేయరు, నాకెందుకు నన్ను చూడరు, నాకెందుకు చేయరు?
అవును నాయన.
చేయకపోతే పక్కన వాళ్ళకి చెప్పేది, ఇవ్వకపోతే పక్కన వాళ్ళకి చెప్పేది, మాట్లాడకపోతే పక్కన వాళ్ళకి చెప్పేది.
అవును నాయన.
మొత్తం ఆశించుకునే కదా ఇప్పుడు వీళ్ళు చేస్తా ఉండేది.
అవును నాయన.
వ్యాపారం అయిపోయిందా? ఏం లాభం, ఏం లాభం, ఏం లాభం, ఏం లాభం అంటానే ఉన్నాము.
ఆ! నాయన. అవును నాయన.
మనము ఇప్పుడు సమాజంలో బాగా కనపడాలని, బాగా ఉన్నతంగా ఉండాలని
ఆ! ఆ!
అన్ని రకాలుగా మనము పరిగెడుతున్నాం.
నాయన.
కానీ మనము ఎటుపక్క ఏం చేస్తాం అనేది స్పృహలో లేకుండా అయిపోయింది.
హ్మ్. అవును నాయన.
ఎక్కడికి అంటే ఇక్కడ ఏం జరుగుతుంది? ఒకరిని చూసి ఒకరు బలం అయిపోయింది.
అవునాయన.
ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు. ఎంత నిర్మలంగా ఉండేవాడినైనా, ఎంత ఏ విధంగా తను సమభావంతో ఉండేవాడినైనా,
నాయన.
నువ్వు ఎందుకు ఉండేవాళ్ళు దానికి ప్రోత్సహించి చేపించేస్తా ఉండారు కూడా చేరుకొని.
అవునాయన.
ఇంకా మనిషి ఏం చేయాలా? మారిపోతున్నాడు.
అవునాయన.
బంధాల యొక్క బలంతో మారిపోతున్నాం.
అవునాయన.
ఇప్పుడు అక్కడ
నాయన.
ఒకప్పుడు జీవన విధానము మన సంసారము చేసుకునేటప్పుడు పురుషులు ఇప్పుడు వ్యవసాయానికి పోయేవాళ్ళు.
అవునాయన.
కుటుంబం పోషణ కోసం వ్యవసాయం అన్నది ఉండింది.
నాయన.
అంటే ఒక ఒక వ్యవసాయం తీసుకుంటే ఒకప్పుడు సంగతి, ఇప్పుడు ప్రశాంతంగా దైవాన్ని స్మరించుకొని నిమ్మలంగా ఆ పని అనేది నిమ్మలంగా చేసుకునేవాడు. తన పని తను చేసుకునేది. స్త్రీ పని ఇల్లు శుభ్రం, మొత్తం ఇంటికి సంబంధించిన పని అంతా కూడా స్త్రీ చేసుకుంటా ఉండింది.
అవునాయన.
ఎవరికి ఏం కావాలా, ఏం చేయాలా, ఇంటి అంటే తన పాటికి తను ఆలోచన చేసుకుని ఆహార విషయాలు కావచ్చు, మిగతా విషయాలు కావచ్చు, కుటుంబం విషయాలు కావచ్చు, తన పాటికి తను చేసుకుంటాడు. పురుషుడు పాటికి పురుషుడు,
అవును.
మనము పంట ఏం చేయాలి, ఎట్ట పెట్టాలా, ఏం దాన్ని అది ఎట్లా, దాని బాగోగులు ఏమి, అవన్నీ చూసుకుంటూ మళ్ళీ సమయం వచ్చినప్పుడు ఇద్దరు కలుసుకొని మాట్లాడుకొని ఏది ఎట్లా చేయాలనేది మాట్లాడుకుంటాం.
అవునాయన. అవునాయన.
ఇప్పుడు తను తను లేచే కొందికి తను రెడీ అయ్యి పెట్టింది తినేసి నిమ్మలంగా పొలం కాడికి పోయి
అవునాయన.
ప్రశాంతంగా తన పని చేసుకుంటాడు.
అవునాయన.
ఇప్పుడు అక్కడ ఫలితం ఎప్పుడు వస్తుంది? 3 నెలలకో, 6 నెలలకో, సంవత్సరానికో ఉంటుంది.
అవునాయన.
ఇప్పుడు ఇక్కడ ఎక్కడన్నా కూడా ఒకసారి ఆలోచన చెయ్యి, పోయినాడు పని చేస్తా ఉన్నాడు,
అవునైనా.
పని వెళ్ళినాడు పని చేసుకుంటున్నాడు నెమ్మదిగా.
అవును. అవును.
ఈ అమ్మ ఇక్కడ పని చేసుకుంటా ఉన్నాడు ఇంటి దగ్గర.
అవునైనా.
ఇప్పుడు పని చేసుకుంటా పంటకి ఏదైనా ఇబ్బందులు ఉన్నాయా సరి చేసుకుంటూ ఇంతకాలం పోయినాడే కానీ
అవునైనా. అవునైనా.
ఎక్కడైనా చివరికి ఆ 3 నెలల తర్వాత, 4 నెలల తర్వాత, సంవత్సరం తర్వాత భగవంతుడు ఆ ఫలితం ఇస్తే భగవంతుడు ఇంత మాత్రం ఇచ్చినాడు మనం కష్టపడిన దానికి అని తృప్తిగానే ఉన్నాడు.
అవును. అవునైనా.
అంటే ఇక్కడ నేను ఈ మధ్య చేసినాను కదా, నేను ఈ మధ్య చేసినాను కదా, నాకు ఇన్ని ఫలితం, ఇన్ని బస్తాలు ఇవ్వలేదే.
అవునైనా. అవునైనా.
అంటే అక్కడ ఏం చేస్తున్నాడు? దేవుడి మీద పెట్టేస్తున్నాడు చివరికి.
అవునైనా.
ఏమి ఎంత మాత్రం అంటే ఏదో భగవంతుడు అంత మాత్రం ఇచ్చినాడు నేను కష్టపడుకున్నాను కానీ భగవంతుడి మీద పెట్టి తాను చేయాల్సిన పని చేసుకుంటా ఉన్నాడు.
అవునైనా.
ఇక్కడ రోజు పని చేసుకున్నాడే కానీ కోరలేదు, ఆశించలేదు, ఫలితం కోసం ఎదురు చూడలేదు.
అవునైనా.
వ్యవసాయం అన్నది ఒక పని తీసుకుంటే తాను ఎక్కడ కానీ ఫలితాన్ని ఆశించకుండా పని చేసుకునేది జరుగుతూ ఉండింది.
అవును.
ఒకవేళ ఆశించినాడు కూడా అనుకో, అది ఎప్పుడు కోరుతున్నాడో 3 నెలలకు 6 నెలలకు వచ్చి చేతికి వచ్చినప్పుడు చూసుకో.
అవునైనా.